సమాజంలో ఎన్ని వ్రుత్తులు ఉన్నా ఉన్నతమైన వృత్తి ఉపాధ్యాయ వృత్తి అని లయన్స్ క్లబ్ 320F జిల్లా ఉప గవర్నర్ చంద్రశేఖర్ ఆర్య అభిప్రాయపడ్డారు.
మంగళవారం వరంగల్లోని మహాత్మా జ్యోతిరావు పూలే బాలికల ఆశ్రమ పాఠశాలలో జరిగిన ఉపాధ్యాయులు మరియు జర్నలిస్టుల సత్కార కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తల్లిదండ్రుల తర్వాత విద్యార్థులను తీర్చిదిద్దే బాధ్యత అధ్యాపకులు తీసుకుంటారని, వారిని మహోన్నతమైన వ్యక్తులుగా తీర్చిదిద్దడానికి విశేషమైన కృషి చేస్తారని తెలిపారు. ప్రతి ఏటా సెప్టెంబర్ 5న జరిగే ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ వివిధ శాఖలు అత్యుత్తమ సేవలందించిన ఆచార్యాలను సత్కరించడం గొప్ప చర్యగా అభివర్ణించారు. రెండవ జిల్లా ఉప గవర్నర్ సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ, ఎన్ని సమస్యలు ఎదురైనా ఉపాధ్యాయులు తమ విద్యార్థులను స్వంత కుటుంబంగా భావించి ఆదర్శవంతమైన విద్యార్థులుగా తీర్చిదిద్దే మహోన్నతమైన వ్యక్తులు అధ్యాపకులని కొనియాడారు. ఈ కార్యక్రమంలో లయన్స్ నాయకులు కోదండపాణి, కళాశాల ప్రిన్సిపల్ అంజిరెడ్డి, క్లబ్ కార్యదర్శి Venkateswarlu, senior lion PV Madan Mohan, Chandrasekhar, Ramesh, professor Dayakar Rao, doctor Rajeshwari పాల్గొన్నారు. సన్మాన గ్రహీతల్లో మురళి, శ్రీధర్, డాక్టర్ చిర్రా రాజు గౌడ్, పాము శ్రీనివాస్, పాపయ్య, హనుమాన్ ప్రసాద్, యాదవరెడ్డి, శ్రీదేవి, రాజారెడ్డి, వైద్యం రాజగోపాల్ తదితర ప్రముఖులు పాల్గొన్నారు. అనంతరం విద్యార్థుల యోగాసన విన్యాసాలు అబ్బురపరిచాయి. ఈ కార్యక్రమానికి లయన్ తిరునగరి నరేందర్ వ్యాఖ్యాతగా వ్యవహరించారు.